స్పెషలిస్ట్. ఏ స్కానింగ్ అయినా
చేస్తారు. మేము ఇక్కడే చూయించుకుంటున్నాం మా కోడలికి.
మా బిడ్డ కూడా ఇక్కడే చూపించినాం, సాయి తారక్.
Harika, MBBS doctor.
ఇది this one is long bones. These are long bones. Long bone అంటే మనకి థై బోన్ ఏంటి? ఫీమర్ కదా. ఇది ఒక ఫీమర్ బోన్, ఇది ఇంకొక ఫీమర్ బోన్. ఓకే.
డే అని అనిపించింది.
వేకప్, నువ్వు లేచేటప్పుడు లెఫ్ట్ సైడ్ తిరిగి అప్పుడు లెగాలి, స్ట్రైట్గా లెగకూడదు, రైట్? లెఫ్ట్ సైడ్ నన్ను టర్న్ చేసి అప్పుడు.
హాయ్ అందరికీ. ఇప్పుడు నా టిఫా స్కాన్ ఉందన్నమాట. సో అందుకే అందరం కలిసి టిఫా స్కాన్ చేయించుకోవడానికి అయితే వెళ్తున్నాము. టిఫా స్కాన్ అంటే చాలా పెద్ద స్కాన్. టిఫా స్కాన్ అనేది 20 వీక్స్ లో ఆర్ 5 మంత్స్ లో అలా చేస్తారు. ఈ స్కాన్ లో బేబీ పార్ట్స్ అన్ని డెవలప్ అయ్యాయా లేదా అని చెక్ చేస్తారు. అండ్ ఏమైనా ప్రాబ్లమ్ ఉన్నా ఈ స్కాన్ లో తెలిసిపోతది. అవిస్ అల్ట్రా సౌండ్ స్కానింగ్ సెంటర్ కి అయితే వచ్చేసాము. హారిక అక్క మీ అందరికీ తెలుసు కదా, రేడియాలజిస్ట్ అక్కదే ఈ స్కానింగ్ సెంటర్. అండ్ తారా అక్క కూడా ఈ అక్కనే తీసింది టిఫా స్కాన్. స్కానింగ్ లో బేబీ పార్ట్స్ ఏమేమి ఉన్నాయో అండ్ క్లారిటీగా క్లియర్ గా మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అక్క. ఈ స్కానింగ్ సెంటర్ అయితే నల్లగండ్లలో ఉంది. అండ్ కాంటాక్ట్ నెంబర్ పైన ఇస్తా, ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కాల్ చేయొచ్చు. అక్క అన్ని స్కానింగ్స్ తీస్తుంది. Early pregnancy scanning, NT scanning, TIFFA scanning, growth scanning, AFI scanning, ఏమైనా పీసీఓడి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే స్కానింగ్ తీస్తుంది అక్క. కిడ్నీ స్టోన్స్ కానీ ఏమున్నా సరే. అండ్ పెద్దవాళ్ళకే కాదు చిన్నపిల్లలకి కూడా స్కానింగ్ తీస్తుంది అక్క. ఓవరీస్ లో సిస్ట్ ఉన్నా కానీ స్కాన్ తీస్తుంది అక్క. స్కానింగే కాదు, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ కూడా చేస్తుంది అక్క. మనకేం డౌట్స్ ఉన్నా సరే అది క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇంకా మీకు ఏమైనా డీటెయిల్స్ ఉంటే పైన నెంబర్ ఇస్తున్నాను, వెళ్ళి కాంటాక్ట్ అవ్వండి.
ఓకే, ఇది this one is long bones. These are long bones. Long bone అంటే మనకి థై బోన్ ఏంటి? ఫీమర్ కదా. ఇది ఒక ఫీమర్ బోన్, ఇది ఇంకొక ఫీమర్ బోన్. ఓకే, అలా వైట్ కలర్ లో కనబడుతుంది స్కానింగ్ లో. ఈ మధ్యలో అన్ని కలర్డ్ స్ట్రక్చర్స్ కనబడుతున్నాయి చూడు, ఇదంతా కలర్స్ వస్తున్నాయా? అదంతా అంబలికల్ కార్డ్. అంబలికల్ కార్డ్ అంటే మదర్ బొడ్డు నుంచి, అంబలికస్ నుంచి బేబీ అంబలికస్ వరకు వెళ్తుంది. అది వెజల్స్ ఉంటాయి, అది న్యూట్రిషన్ ప్రొవైడ్ చేస్తుంది, బ్లడ్ కూడా ప్రొవైడ్ చేస్తుంది, అంటే బ్లడ్ సర్క్యులేషన్ బేబీకి. ఓకే.
ఇది హెడ్ అత్తమ్మ. అన్ని బోన్స్ మనకి తల ఇట్లా ఎట్లా ఉంటుంది, ఈ ఓవెల్ షేప్ లో ఉంటుంది కదా, అట్లా ఉంది చూడు తల అంతా ఓవెల్ షేప్ లో. స్కల్ బోన్స్ అవన్నీ కరెక్ట్ గా ఫామ్ అయ్యి ఉన్నాయి.
మా హస్బెండ్ అయితే స్కానింగ్కి రాలేదు. ఎందుకు రాలేదు అంటే చాలా వర్క్ ఉంటుంది, సాటర్డే సండేనే ఇంకా హాలిడే ఇస్తారు, అందుకే రాలేదు. ఇంకా మా ఆడపడుచు అయితే మా హస్బెండ్కి వీడియో కాల్ చేసి చూపిస్తుంది అంత స్కానింగ్ ఎలా ఉందో. అండ్ అక్క క్లారిటీగా నాకు అన్ని పార్ట్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ మా హస్బెండ్ కూడా ఉండుంటే బాగుండే, ఇవన్నీ చూస్తుండే అని అనిపించింది.
లబ్ డబ్ లబ్ డబ్ మళ్ళీ.
ఆ సౌండ్ ఏంటంటే baby heart beat. Heart beat sound వినంగానే నేనైతే చాలా ఎమోషనల్ అయిపోయినా. అండ్ బేబీ పార్ట్స్ అన్ని బాగున్నాయి, గ్రోత్ కూడా బాగుంది అండ్ ఆల్ ఓకే. అండ్ ఇప్పుడైతే అక్క అన్ని చెప్తుంది అనమాట, ఎలా ఉండాలి, ఏం ఫుడ్ తీసుకోవాలి, ఎలా పడుకోవాలి, ఎంత ఫుడ్ తీసుకోవాలి, ఏంటి అనేది అంత క్లారిటీగా చెప్తుంది నాకు.
The site, placental size, placenta position, grading, cervical length. Cervical length, why cervical length is important is, cervical length ఎప్పుడైనా it should be ideally is 3 centimeters, that is 30 mm, right? So anything less than 30 mm is a short cervix. Short cervix అంటే సర్విక్స్ చిన్నగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే బేబీ గ్రో అవుతున్న కొద్దీ ప్రెషర్ పెరిగి అది ఏమంటారు ఓపెన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. అప్పుడు ప్రిమెచర్గా అబార్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. That is why it is very important. Cervix is very important. ఇప్పుడు మన స్కాన్లో నీ సర్విక్స్ 3.4 centimeters, it's very good. Okay, it's normal length. Need not worry. You have any? ఇప్పటికైతే బేబీ చాలా మంది అడుగుతుంటారు బేబీ కింద ఉందా పై భాగంలో ఉందా అబ్డామిన్కి. బట్ ఈ ఫిఫ్త్ మంత్ స్కాన్లో మనకి తెలియదు బేబీ పైన ఉందా కింద ఉందా, ఎందుకంటే it keep on rotating, there's a lot of room, లోపల చాలా స్పేస్ ఉంటుంది కాబట్టి అది రొటేట్ అవుతూ ఉంటుంది. ఒక స్పేస్లో ఇంకా ఫిక్స్ అవ్వలేదు హెడ్. గోయింగ్ ఫార్వర్డ్ అంటే ఇంకా పోతా పోతా ముందుకు వెళ్తే అది ఫిక్స్ అయ్యి ఒక ప్లేస్లో అది కింద కానీ పైన కానీ ఉంటుంది. ఎప్పుడైనా బేబీ హెడ్ పైన ఉందండి, అబ్డామిన్ పైన ఉందనుకో, అప్పుడు దాన్ని బ్రీచ్ ప్రెజెంటేషన్ అంటాము. అప్పుడు సెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. When you wake up, నువ్వు లేచేటప్పుడు లెఫ్ట్ సైడ్ తిరిగి అప్పుడు లెగాలి, స్ట్రైట్గా లెగకూడదు, రైట్? లెఫ్ట్ సైడ్ నన్ను టర్న్ చేసి అప్పుడు లెగాలి. Whenever you are waking up, ఎప్పుడైనా నువ్వు లెగాలి అన్నప్పుడు, రైట్? అండ్ ఇంకొకటి, ఫాస్ట్ ఫాస్ట్ మూమెంట్స్ ఏం చేయొద్దు ఇంట్లో. You can do little walking and all. Walking is very good in pregnancy, minimum 20 to 25 minutes every day, right? It will improve the circulation, it will improve your circulation as well, it will improve baby circulation కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఓకేనా? And then make sure protein diet కొంచెం ఎక్కువ, ఎగ్స్ అవి, ఎగ్ వైట్స్, మార్నింగ్ ఒక ఎగ్, ఈవినింగ్ ఒక ఎగ్ తినడం.
చికెన్ తినొచ్చా?
Fruits of your choice.
Chicken.
Chicken తినొచ్చు. She can eat anything. ఏదైనా కానీ మోడరేట్గా తీసుకోవాలి, తక్కువ కాకుండా మరీ ఎక్సెస్ కాకుండా తీసుకోవాలి. And fruits of your choice. You can have oranges, you can have pomegranate, దానిమ్మ పండు, లేకపోతే రోజుకి ఒక వెరైటీ పెట్టుకో. ఎందుకంటే రోజు ఒకటే తినడం బోర్ కొడుతుంది కాబట్టి ఒక వెరైటీ పెట్టుకో. ఫ్రూట్స్ కూడా ఫైబర్, వాటర్ ఎక్కువ ఉంటుంది. Coconut water if you can have, నువ్వు తాగగలిగితే ఎవ్రీడే కోకోనట్ వాటర్ తాగు. లేదు అంటే ఆల్టర్నేట్ డేస్ కూడా తాగొచ్చు. Butter milk, make sure night పడుకునే ముందు you have butter milk and then sleep. Okay, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయా ప్రెగ్నెన్సీలో?
మెడిసిన్స్ అవే వాడాలి.
మెడిసిన్స్ ఇవే తీసుకోవాలి. 5 పిస్తాచియోస్, పిస్తాలు, 5 కాజు, ఇవన్నీ
కాజు.
కాజు, బాదం అవి 12 1 వరకు ఉంటారక్క.
అనుకొని ఒక బాక్స్ పెట్టుకొని ఎవ్రీ డే నైట్ పడుకునే ముందు రేపు మార్నింగ్ నేను లెగిసి ఇవి తినాలి.
12 1 వరకు మళ్ళీ మార్నింగ్.
అట్లా నైటే ప్లాన్ చేసుకొని పెట్టుకోవాలి.
నైటే ప్లాన్ చేసుకొని మార్నింగ్ ఇవి నేను తినాలి.
తినాలి. 5 5 ఏం పదార్థాలు.
తినిన తర్వాత నేను లెమన్ వాటర్ లేకపోతే హనీ వాటర్ ఏదో తాగి అవి తినిన తర్వాత మేక్ షూర్ అది వామ్ వాటర్ ఉండాలి.
వామ్ వాటర్ తాగాలి. వామ్ వాటర్ చాలా మంచిది ప్రతి ఒక్కరికి.
ఓకే, వామ్ వాటర్ చాలా చాలా బెటర్. అది it improves digestion, అంటే ఫాస్ట్గా ఆ మెటబాలిక్ రేట్ ఏదైతే బాడీలో ఉంటుందో దాన్ని ఇంక్రీజ్ చేస్తుంది హాట్ వాటర్.
ఈ గోలని ఆమె.
అందుకే that's very important. అంతే.
అండ్ thank you హారికక్క, నాకు ఇంత బాగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినందుకు. అండ్ బేబీ కూడా చాలా హెల్దీ అండ్ చాలా బాగుంది. I'm so happy.
20 వారాలు అయిందంటే ఏందనుకున్నావు?
హాయ్, హాస్పిటల్కి వచ్చినాం మేము మేడం దగ్గరికి చరణ్యకి చూపించుకోవడానికి మా కోడలికి.
హాయ్, డాక్టర్ హారిక గారి దగ్గరికి మా మేనకోడల్ని తీసుకొని వచ్చిన.
ఇద్దరం కలిసి ఇద్దాం. కూర్చో, నువ్వు నిలబడు.
స్కానింగ్ ఇది, టిఫా స్కానింగ్, స్కానింగ్ స్పెషలిస్ట్. ఏ స్కానింగ్ అయినా పర్ఫెక్ట్గా చేస్తారు.
చేస్తారు. మేము ఇక్కడే చూయించుకుంటున్నాం మా కోడలికి.
ఇక్కడ మా బిడ్డ కూడా ఇక్కడే చూపించినాం, Sai Tarak.
Harika MBBS doctor.
MBBS.
Congress MD.
నేనైతే ఎంత భయపడ్డా తెలుసా, అసలు ఈ స్కానింగ్లో ఏమన్నా వస్తే ఏమైనా ప్రాబ్లం ఉంటే ఎలా అని అసలు చాలా భయమేసింది. అంత మంచిగా రావాలి అని నేనైతే ప్రేయర్ చేసుకున్నా. ఫైనల్గా అంత మంచిగా అయింది. మేమైతే అందరం కలిసి మండికి వచ్చేసాము. బయట ఫుడ్ నేను ఎక్కువ ఏం తినను, ఓన్లీ ఇంట్లో ఫుడ్డే తింటా. బట్ ఏంటంటే బయటికి వచ్చినప్పుడు లేట్ అయినప్పుడే ఇంకా బయట ఫుడ్ తింటా. అండ్ ఎప్పుడో ఒకసారి ఇలా తింటే ఏం ప్రాబ్లం ఉండదు, బట్ రెగ్యులర్గా తింటేనే ప్రాబ్లం ఉంటది. అండ్ మండి బిర్యానీ ప్లేట్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇదంతా ఎప్పుడు కంప్లీట్ అవుతుందో ఏమో. నెక్స్ట్ వీక్ అయితే నేను రియాక్షన్ వీడియో పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి.